Welcome to T G twenty four T V. నేను మీ సుమలత. కామారెడ్డి జిల్లా నిజాం సాగర్ మండలం అచ్చంపేట సాంఘిక సంక్షేమ బాలుర గురుకుల పాఠశాలలో పార్ట్ టైం ఉపాధ్యాయునిగా పనిచేస్తున్న రాజు రాత్రి వేళలో మద్యం సేవిస్తూ పాఠశాలకు వచ్చి విద్యార్థులతో అసభ్యకరంగా ప్రవర్తించేవాడు. కాగా ఈ నెల పదమూడున రాత్రి వేళ మద్యం సేవించిన రాజు పాఠశాలకు వచ్చి ఏడవ తరగతి చదువుతున్న ఓ విద్యార్థితో కాళ్లు ఒత్తిపించుకొని మసాజ్ చేయించుకున్నాడు.
అంతటితో ఆగకుండా ఉపాధ్యాయుడు బాత్రూంకు వెళ్తూ సదరు విద్యార్థికి బాత్రూంకు వెంట తీసుకుని వెళ్లి బాత్రూంలో విద్యార్థితో అసభ్యకరంగా ప్రవర్తిస్తూ లైంగికంగా పరుష పదజాలంతో దూషించాడు. ఈ విషయాన్ని సదరు విద్యార్థి తనకు ఎదురైన సంఘటన గురించి, ఉపాధ్యాయుడి ప్రవర్తన గురించి మరుసటి రోజు గురుకుల పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడి దృష్టికి తీసుకువెళ్లాడు. దీంతో విద్యార్థి పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన పార్ట్ టైం ఉపాధ్యాయుడు రాజును పాఠశాల ప్రిన్సిపల్ శాశ్వతంగా విధుల నుంచి తొలగించారు. గురుకుల పాఠశాలలో ఉపాధ్యాయులు విద్యార్థుల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించకుండా, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా జిల్లా విద్యాశాఖ ఉన్నతాధికారులు తగు చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు.
అన్న, నా పేరు సంతోష్ కుమార్, అచ్చంపేట గ్రామం మాది. అయితే మా గ్రామంలో సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల ఉంది. అయితే ఇక్కడ గురుకుల పాఠశాలలో చాలా రోజుల నుంచి కూడా అన్న చాలా మంది టీచర్స్ తాగి రావడం జరుగుతుంది. అయితే పిల్లల ద్వారానే మద్యంని తెప్పించుకోవడం, అలాగే మరి హాస్టల్ పరిసర ప్రాంతాల్లోనే తాగడము, మరి తాగిన తర్వాత పిల్లల ద్వారానే వాళ్ళు పట్టుకొని లేచి వెళ్ళడానికి కూడా ఓపిక లేకుండా పిల్లలు వాళ్ళ టీచర్స్ అలా తయారైపోయారు. కాబట్టి పిల్లలే వాళ్ళని తీసుకెళ్తున్నారు బాత్రూమ్కి. అయితే మొన్న పదమూడవ తారీఖు తారీఖు రోజున రాజు అనే టీచరు ఇంగ్లీష్ చెప్పేవాడట. మరి అతను కూడా తీసుకెళ్ళిండు. అట్లానే ఒక అబ్బాయిని బాత్రూమ్కి సహాయం రారా అంటే తీసుకెళ్ళిండు. అట్లా తాగి ఉన్నాడు కాబట్టి బాగా కాళ్ళు చేతులు ఒత్తించుకోవడం కూడా జరిగింది అతనితో. అలాగే బాత్రూమ్కు వెళ్దామనే ఒక నేపథ్యంలో అతనిపై లైంగిక లైంగిక దాడి జరపడం కూడా జరిగింది. అది ఆలస్యంగా వెలుగు చూపింది, మాకు కూడా తెలియలేదు, గ్రామస్తులకు ఎవరికి తెలియకుండా వాళ్ళు జాగ్రత్త తీసుకున్నారు ప్రిన్సిపల్ సార్. అయినప్పటికీ పిల్లలు బయటకు వచ్చి మాకు ఇట్లా జరిగిందని చెప్పేసి పిల్లలందరూ భయాందోళనగా చెప్పడం చెప్పగానే మేమందరం మీడియాకు తెలియజేస్తున్నాం. ఇట్లాంటివి ఎప్పుడు కూడా జరగద్దు. అలాగే ఆ రాజు సార్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు కఠినంగా శిక్ష పడే విధంగా ప్రతి ఒక్క మీడియా ఛానల్ ద్వారా మేము తెలియజేస్తున్నాం.
ప్రిన్సిపల్ గురుకులము ఎస్సీ వెల్ఫేర్ బిచ్కుంద స్కూల్ అచ్చంపేటలో లొకేట్ అయి ఉంది.
పదమూడో తారీఖు మా స్కూల్లో ఒక పిల్లవాడికి మిస్ టీచర్ మిస్బిహేవ్ చేశాడు అని చెప్పి కంప్లైంట్ చేశాడు. అది ఫోర్టీన్త్ నేను లీవ్లో ఉండటం వలన ఏం యాక్షన్ తీసుకోలేదు. ఫిఫ్టీన్త్ నేను రాగానే వెంటనే అతన్ని స్కూల్ నుంచి పర్మనెంట్గా డిస్మిస్ చేసేసాను. యాక్షన్ తీసుకున్నాను. పిల్లవాడి పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేశాను. పేరెంట్స్ ఇల్లిటరేట్ అవ్వటం వలన వాళ్ళ అన్న చదువుకుంటే ఆ పిల్లోడికి చెప్తే అతను అంత విని కరెక్ట్ సార్ మీరు చేసింది ఓకే, నో ప్రాబ్లం, పిల్లోడిని ఉండనివ్వండి అన్నారు. పిల్లవాడు మా దగ్గరే ఉన్నాడు. కానీ అంత పిల్లవాడిది రూల్ ప్రకారం పిల్లవాడి డీటెయిల్స్ ఐడెంటిటీ డిస్క్లోజ్ చేయకూడదు కాబట్టి మేము దాన్ని సీక్రెట్గా ఉంచాము. Because అది చాలా సెన్సిటివ్ మ్యాటర్ కాబట్టి పిల్లవాడి లైఫ్ దాంతో ఇన్వాల్వ్ అయి ఉంటుంది. కానీ తర్వాత ఏం జరిగిందో ప్రెస్ వాళ్ళందరూ పిల్లవాడి ఐడెంటిటీని డిస్క్లోజ్ చేసేసారు. చాలా పేరెంట్స్ అందరినీ పానిక్ అయ్యేలాగా చేశారు. పేరెంట్స్ అందరూ చాలా డిస్టర్బ్గా ఉన్నారు. మాకు ఐదు వందల ఇరవై నాలుగు మంది స్టూడెంట్స్ ఉన్నారు మా దగ్గర. అంతమంది పేరెంట్స్ పానిక్ అవ్వటంకి చాలా ట్రబుల్ పడుతుంది. ఎగ్జామ్స్ టైం ఇది, అసలే ఫైనల్ ఎగ్జామ్స్ ఇంటర్ వాళ్ళ ఫైనల్ ఎగ్జామ్స్ జరగబోతున్నాయి, టెన్త్ వాళ్ళ ఫైనల్ ఎగ్జామ్స్ ఉన్నాయి. టెన్త్ వాళ్ళు మా వాళ్ళు సిఓ సిఓఈకి అపియర్ అయితే అపియర్ అయిన వాళ్ళందరూ సెకండ్ స్క్రీనింగ్ టెస్ట్కి సక్సెస్ వచ్చింది వాళ్ళకి. కాబట్టి ఎకనామికల్గా అంత బాగానే ఉంది, ఇలా జరగరాంది జరిగింది. మా తరపున వెంటనే యాక్షన్ తీసుకున్నాం. కాబట్టి పేరెంట్స్ ఎవరు పానిక్ అవ్వాల్సిన అవసరం లేదండి. మేము మీ పిల్లల కోసం పనిచేస్తా ఉన్నాము, అలాగే చేస్తాము, పిల్లలకి ఏం జరగకుండా చూసుకుంటాము అని నేను మీ అందరికీ ప్రామిస్ చేస్తా ఉన్నాను.